హాయ్ ఫ్రెండ్స్ వెల్కమ్ టు అవర్ ఛానల్ ఫ్రెండ్స్ బంగారం ధరలు భారీగా పెరుగుతూ పోతూ ఉన్నాయి ఆకాశమే హద్దుగా పసిరి ధరలు దూసుకుపోతూ ఉన్నాయి గోల్డ్ ధర ఏకంగా లక్ష రూపాయలకు చేరువులో ఉంది దీంతో అటు పసిరి కొనాలంటే చుక్కలు కనిపిస్తూ ఉన్నాయి ప్రధానంగా హైదరాబాద్ సహా తెలుగు రాష్ట్రాల్లో గోల్డ్ రేట్లు ఆల్ టైమ్ రికార్డు స్థాయిని తాగడంతో సామాన్య మధ్యతరగతి ప్రజలు ఆందోళనకు గురవుతూ ఉన్నారు గోల్ ధర పెరగడానికి ప్రధాన కారణం అంతర్జాతీయంగా నెలకొన్న పరిస్థితులు అని నిపుణులు తెలియజేస్తూ ఉన్నారు ఈరోజు రెండు తెలుగు రాష్ట్రాల్లోని ప్రధాన నేరాల్లో బంగారం మరియు వెనుదాలు ఏ విధంగా ఉన్నాయో తెలుసుకుందాం అంతకుముందుగా మాంజీ మీకు ఒక రిక్వెస్ట్ మా వీడియో ఇంకా లైక్ చేయకపోతే లైక్ చేయండి లైక్ నాకు ఎంతో సపోర్ట్ ఎంక్రీజింగ్ ఉంటుంది అదేవిధంగా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి పక్కన వచ్చే సిమ్మల్ యాక్వర్ట్ చేసుకోండి ఫ్రెండ్స్ ఈరోజు రెండు తెలుగు రాష్ట్రాల్లోని ప్రధాన నేరాలైన హైదరాబాద్ విజయవాడ విశాఖపట్నాల్లో బంగారం మరియు వెనిదల చూసినట్లయితే ఇరవై రెండు క్యారెట్ల పది రమూలు బంగారంపై ఐదు వందల రూపాయల పెరుగుదల నమోదు చేసి డెబ్బై తొమ్మిది వేల నాలుగు వందల దశలు రూపీలో ఉండగా ఇరవై నాలుగు క్యారెట్ల స్వచ్ఛమైన పది రోజులు బంగారంపై ఐదు వందల యాభై రూపాయల పెరుగుదల నమోదు చేసి ఎనభై ఆరు వేల ఆరు వందల ఇరవై రూపాయలు అవుతుంది అలాగే ఒక కేజీ పిండి లక్ష ఎనిమిది వేల పిల్లలు అవుతుంది ఫ్రెండ్స్